నమస్తే, welcome to popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీజేపీ సీనియర్ నాయకురాలు kolli madhavi గారు ఉన్నారు. మేడం, వచ్చేది పార్లమెంట్ ఎలక్షన్లు. సో ఇవాళ బీజేపీ జనరల్ బాడీ మీటింగు ఎటువంటి అంశాలు తెర మీదకి వచ్చారు?
డెఫినెట్గా పార్లమెంట్కి కావాల్సిన సన్నాహ సమావేశాలు లాగా, అంటే ప్రతి పార్లమెంట్లో ఏ రకంగా మనం విజయం సాధించాలి అనే దానిపైన ఇవాళ దిశానిర్దేశం ఉంటుంది. సో ఆ రకంగానే ఇవాళ మీటింగ్స్ అనేవి ఉంటాయి.
ఓకే, సో కాంగ్రెస్ పార్టీ 50 రోజుల పరిపాలన మీరు చూశారు, ఎట్లా అనిపించిందండి?
ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి ఇవాళ కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు. గతంలో వారి పాలన చూసాం, దేశవ్యాప్తంగా చూసాం, రాష్ట్రంలో కూడా వాళ్ళ పాలన చూసాం. ఇవాళ కొత్తగా ఏదో ఉంటుందని కాదు, పక్క రాష్ట్రంలో ఇచ్చిన గ్యారంటీలు ఏమని అని మనకు తెలుసు, అట్లాగే ఈ రాష్ట్రంలో కూడా ఇచ్చిన గ్యారంటీల సంగతి మనకు తెలుస్తూనే ఉంది. ఇవాళ అధికారంలోకి రాగానే ఇమీడియట్గా చేస్తానని కూడా అమలు చేయని పరిస్థితి మనకు కనపడతాను. మీరు బిల్లులు కట్టొద్దు, మీరు లోనులు తీసుకోండి, మీరు ఎక్కడ కూడా లోనులు కట్టొద్దు, ఏమీ వద్దు అని చెప్పినాక మరి ఇవాళ పరిస్థితి ఏంటి, ప్రజల పరిస్థితి ఏంటో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం. అందుకనే ఇవాళ కాంగ్రెస్ అటర్లీ ఫెయిలియర్ అయిన ప్రభుత్వం ఇవాళ ఈ రాష్ట్రంలో. సో తప్పకుండా ప్రజలు ఎక్కడ కూడా కాంగ్రెస్ పట్ల ఎక్కడ కూడా ఒక పాజిటివ్నెస్ లేదు అనేది అయితే క్లియర్గా అర్థమవుతుంది.
ఇవాళ ఇంద్రవెల్లిలో సీఎం revanth reddy 2 గ్యారంటీలు అమలు చేసే ప్రక్రియలో భాగంగా ఇవాళ దానికి పునాది పూనుకున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
ఇవాళ ఒకటండి, వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు ఏది కూడా 100% నిర్వహించే ప్రయత్నం ఎక్కడా లేదు. వాళ్ళు ఏది చేసినా కూడా కాలయాపన చేయటం మాత్రమే తప్ప ప్రతి చోట కూడా పార్లమెంట్ ఎలక్షన్స్ దాకా టైం బయింగ్ తప్పితే, ఇవాళ నిజంగానే మీరు 100% చేస్తామని అనుకున్నప్పుడు మాకు మా ప్రణాళిక ఉంది, మాకు డబ్బులు ఎట్లా తెచ్చుకోవాలో మాకు తెలుసు, మేము ఫండ్స్ ఎలా రేస్ చేయాలో మాకు తెలుసు అన్నప్పుడు మరి ఎందుకు మీరు రైతు రుణమాఫీ చేయలే? రైతు రుణమాఫీ was your major this one కదా, అది ఎందుకు చేయలేకపోయారు? తర్వాత ప్రతి ఎకరానికి కూడా ఇవాళ రైతు బంధు ఇవాళ గతంలో ప్రభుత్వం 10,000 అంటే వీళ్ళు ఇంకా 15,000 ఇస్తామని చెప్పారు, మరి దాన్ని ఎందుకు అమలు చేయలేకపోయారు? మీరు గత ప్రభుత్వం ఇచ్చిందే మేము కంటిన్యూ చేస్తాము, గత ప్రభుత్వం ఇచ్చిందే మేము కంటిన్యూ చేస్తాము అన్నట్టుగా ఇవాళ మళ్ళీ తీసుకెళ్లారు అంటే ఒక ప్రణాళిక లేకుండా ఏ రకంగా ముందుకెళ్తుందో అర్థమవుతుంది.
ఇప్పుడు మొన్నేమో బీహారు, నిన్న జార్ఖండ్, రేపు కర్ణాటక అని చెప్పేసి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పరిస్థితి, కాంగ్రెస్ పార్టీ నాయకులు వైరల్ చేస్తారు.
ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ముందు వాళ్ళ ఇంటిని వాళ్ళు చక్కదిద్దుకోమనండి. వాళ్ళు కనుక నిజంగానే ప్రజలకి వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటే అక్కడ ఎక్కడ కూడా లోకల్గా ఎక్కడ కూడా వ్యతిరేకత రాదు. కానీ ఇవాళ కర్ణాటక లాంటి రాష్ట్రంలో ఇవాళ ప్రజలు ఎక్కడికి వెళ్ళినా కూడా ఎందుకన్నా ఈ కాంగ్రెస్ని మేము ఎన్నుకున్నాం, ఎందుకు ఈ ప్రభుత్వం ఏర్పడింది, ఇవాళ అసలు ఎమ్మెల్యేలే బయటకు వచ్చి మేము అసలు ఏమీ చేయలేకపోతున్నాం మా నియోజకవర్గ ప్రజలు కానీ బాధపడే రోజులు. అందుకని ముందు వాళ్ళ ఇల్లును వాళ్ళు చక్కబెట్టుకోమనండి. అనవసరమైన మీరు సోషల్ మీడియాని యూజ్ చేసుకుని ఏదేదో ఇది చేద్దాం అనుకుంటే దాంతో ఏం లాభం లేదు.
నిన్న మాజీ సీఎం కేసీఆర్ నిన్న ప్రమాణ స్వీకారం చేస్తున్నారు, ఎట్లా చూస్తారండి? బీజేపీ ఎట్లా చూస్తుంది?
అనుకున్నారా మీరు?
ఆయన ఒక ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయాల్సిందే. ప్రజలు తీసుకొచ్చి ఆయన ఎమ్మెల్యేగా కూర్చోబెట్టారు. సో అది ప్రమాణ స్వీకారం చేయాల్సిందే. కానీ ఆయన ఎమ్మెల్యేగా ప్రజలకి ఏం చేస్తారు, ఇవాళ అసెంబ్లీలో ఒక ప్రతిపక్ష పార్టీలో ఉన్న ఎమ్మెల్యేగా ఏం చేస్తారు అనేది మోర్ ఇంపార్టెంట్.
బీజేపీ కాంగ్రెస్ కలిసి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని దింపిందని చెప్పేసి కేటీఆర్ వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు?
ఇవాళ ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవించడం నేర్చుకోవాల్సింది కేటీఆర్ గారు. ఇవాళ అహంకారంతో ఇవాళ కూడా మితిమీరిన మాటలు మాట్లాడుతున్న కేటీఆర్ గారు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే మంచిది. ఇవాళ ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవించండి. మీరు చేసిన తప్పులు ప్రతిసారి కూడా మేము ఎక్కడికక్కడ ఎత్తి చూపిస్తానే అన్నాం. కానీ మీరు ప్రతిపక్షాల మాటలు వినలేదు, ప్రజల్ని మీరు కలవలేదు, ఏమీ చేయకుండా ఇవాళ ఏదో కాంగ్రెస్ను బీజేపీ ఒకటే అయిందంటే ఎప్పుడు ఒకటే అయ్యింది? ఎప్పుడూ కూడా బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే అనేది అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు కూడా మీ రెండు కూడా ఒకే తన్ముఖులు అనేది కూడా చాలా క్లియర్గా అన్ని విషయాల్లో కూడా అర్థమవుతుంది. అందుకనే మీరు ఊరినే ప్రతిదానికి బట్టకాల్చి బీజేపీ మీద వేసేసి ఏదో లబ్ధి పొందాలని చూసుకుంటే ఇవాళ ఊరుకునే పరిస్థితి లేదు.
పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ గెలుపుకు కాంగ్రెస్ డమ్మీ క్యాండిడేట్ను పెట్టే అవకాశం ఉందని కేటీఆర్ వ్యాఖ్యలు నిజమే అంటారా?
అంటే ఇప్పుడు దాకా ఆయన డమ్మీ క్యాండిడేట్లు ఇవాళ మరి కాంగ్రెస్ని గెలిపించడానికి ఆయన డమ్మీ క్యాండిడేట్లు పెట్టారా? ఇవాళ అసెంబ్లీ ఎలక్షన్స్ కాంగ్రెస్ గెలిచింది, దానికి బీఆర్ఎస్ డమ్మీ క్యాండిడేట్లు పెట్టారా? దానికి ఒప్పుకోమనండి. మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించుకుని మాట్లాడితే బెటర్. ఇవాళ ఒక మంత్రిగా పనిచేసిన ఆయన ఇదా మాటలు మాట్లాడేది, డమ్మీ క్యాండిడేట్లు ఎందుకు పెడతారు? ఇవాళ మేము ప్రజల కోసం ఏమేం చేస్తాం అనేది మేము ఒక ఎజెండాతో మేము ముందుకెళ్తాం. కాంగ్రెస్ వారి ఎజెండాతో వారు వెళ్తారు, వీరు వారి ఎజెండాతో వెళ్ళమనండి. అంతేకాని డమ్మీ క్యాండిడేట్లు అంటే మరి బీఆర్ఎస్ ఇప్పుడు దాకా కాంగ్రెస్ కోసం వాళ్ళు కనుక డమ్మీ క్యాండిడేట్లు పెట్టారు అని అంటే అది ఆయన ఒప్పుకోమనండి. వేరే పార్టీల గురించి ఎందుకు మాట్లాడడం?
ఈ లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందండి?
తప్పకుండా డబల్ డిజిట్ సాధించే దీంట్లోనే ఇవాళ మా ప్రణాళిక జరుగుతుంది. ఆ రకంగా కార్యకర్తలు నాయకులందరూ కూడా కష్టపడుతున్నారు.
ఇప్పుడు మీకు కాంగ్రెస్ మధ్యనే పోటీ ఉండే అవకాశం ఉందంటారా?
ఇవాళ ఎప్పుడైనా సరే ఇవాళ అధికారంలో ఉన్న ప్రభుత్వంతోనే మా ఇది ఉంటుంది. సో అట్లాగే ఇవాళ ఇక్కడ కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఇవాళ బీఆర్ఎస్ని పట్టించుకునే పరిస్థితిలో ఎవరు కూడా లేరు. అందుకని ఇవాళ డెఫినెట్గా ఇక్కడ భారతీయ జనతా పార్టీ అండ్ రూలింగ్లో ఉన్న గవర్నమెంట్ మధ్యనే ఉంటుంది.